శ్రీను అయితే ఇద్దరికి కాఫీలు ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది తాగి ఒకసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే ముఖం చేదరించుకుంటూ ఉంటాడు. ఇక పార్వతి కూడా ఆ కాఫీ తాగి ముఖం చేదరించుకుంటూ ఉంటుంది. బా అనేది అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు కాఫీ తాగలేక అలా పెట్టేస్తూ ఉంటారు. ఇక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకుని ఏం చేయలేక కామ్గా ఉంటుంది పార్వతి. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం తర్వాత ఒక మనిషి లేకపోతే మనశ్శాంతిగా కాఫీ కూడా తాక్కోలేని పరిస్థితి వచ్చింది. తర్వాత అన్నం తినడానికి కూడా కష్టమైపోతుంది. ఏంటో ఏంటో ఇంటి పరిస్థితి ఈ రెండు రోజులకి ఎలా ఉంటే తర్వాత ఏ ఏమేమి కోల్పోతామో ఏంటో అర్థం అవ్వడం లేదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతిని ఉద్దేశించి అవని గురించి అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే పార్వతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రాను రాను ఇంట్లో పరిస్థితి ఎలా మారుతుందో ఏంటో, ఇప్పటికే ఘోరంగా ఉంది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి అయితే కాఫీ టీపాయ్ మీద పెట్టేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోయిన రాజేంద్ర ప్రసాద్ని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది పార్వతి. ఏంటి ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే రామ్ అవని లేని లోటు తెలుసుకొని ఏంటి ఇప్పుడు ఎలా ఇంటి పరిస్థితిని చక్కబెట్టాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అందరినీ అవనిలాగా అందరినీ మంచిగా చూసుకోవాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది పార్వతి.